అందుకే ప్రియులారా, చాలా సందర్భాలలో మనం మన ఇంట్లో రక్షణ లేని వాళ్ళని గురించి మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అది మన తల్లే కావచ్చు, తండ్రే కావచ్చు, మన పిల్లలే కావచ్చు. అది ఎప్పటికీ కూడా సరైనటువంటిది కాదు. మన ఇల్లంతా కూడా దేవుని పక్షంగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో జరిగే కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. యెహోషాపాతు ప్రియులారా ఎందుకన్నాడు? నేను నా ఇల్లు, నా ఇంటి వారందరము కూడా యెహోవానే మేము సేవిస్తాము, ఆరాధిస్తామని. అలా చెప్పడానికి గల తన కళ్ళ ముందు చాలా కుటుంబాలలో విగ్రహారాధన ఉంది, చాలా కుటుంబాలలో అవినీతి ఉంది, చాలా కుటుంబాలలో భక్తిహీనత ఉంది. ఆయన అన్నాడు, మీరు ఎవరిని ఆరాధించుకుంటారో నాకు అనవసరం, నాకు నా భార్య ముఖ్యం, నా పిల్లలు ముఖ్యం, నా కుటుంబం ముఖ్యం. మేమైతే చచ్చినా బ్రతికినా ఏది ఏమైనా సరే మేము యెహోవా పక్షంగానే ఉంటాం, ఆయన్నే మేము స్తుతిస్తాం, ఆయన్నే మేము ఆరాధిస్తామని. ప్రియులారా, ఆ తీర్మానం, ఆ సమర్పణ నేటి క్రైస్తవ కుటుంబాలకు ఎంతో ఆదర్శం ఉంది ప్రియులారా, ఎంతో బలమైనటువంటి తీర్మానం అది. కాబట్టి ఎప్పుడైతే యాకోబు యొక్క కుటుంబం సంపూర్ణమైనటువంటి సమర్పణలోకి వచ్చి ఒక కమిట్మెంట్లోకి వచ్చిందో ప్రియులారా, దేవుడు తన కృపను ఆ కుటుంబ పక్షంగా విస్తరించడం ప్రారంభించాడు. దాని బిగినింగ్ ఎలా ఉంది అంటే, నేను చాలాసార్లు చెప్పాను, మనం భక్తి చేస్తున్నప్పుడు దేవుడు చేసే కార్యాలను చూస్తూ ఉంటే మనకు ఒక ప్రోత్సాహం అనేది వస్తుంది, ఒక బలం అనేది వస్తుంది. దేవుడు మనకు తోడై ఉండి మన పిల్లల పక్షంగా కానీ, మన కుటుంబ పక్షంగా కానీ, మనం చేసే చేతి పనుల విషయంలో కానీ దేవుడి యొక్క ప్రోత్సాహం కనపడుతున్నప్పుడు మనం మరింత ఉపవాసం ఉండాలనిపిస్తుంది, మరింత ప్రార్థించాలనిపిస్తుంది, మరింత పరిగెత్తాలి మందిరానికి అనిపిస్తుంది, మరింత ప్రియులారా దేవుని కొరకు ఏదైనా చేయాలనే మనసు స్వభావం కలుగుతుంది. ఈ బిగినింగ్లో ప్రియులారా ఈ కుటుంబం ఏం చూసిందటంటే, వీళ్ళు వస్తా ఉన్నప్పుడు ప్రతి పట్టణస్థులట వీళ్లకు భయపడటం ప్రారంభించారట. దేవుని స్తోత్రం కలుగునగా. చెప్పండి, అంటే ఇప్పుడు వీళ్ళతో ఎవరున్నారు, వీళ్ళకు ముందు ఎవరున్నారు, వీళ్ళకు వెనకాల ఎవరున్నారంటే సైన్యములకు అధిపతైన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. అందుకే నా యేసయ్య అన్నాడు, మీరు ఎప్పుడు అనాథలు కారు, నేనెప్పుడు మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను.
ఎవరితో చెప్తాడన్నమాట ప్రియులారా? ఆయన కొరకు పూట పడినప్పుడు, ఆయనకు భయపడినప్పుడు, ఆయన కొరకు ఒక సమర్పణ జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ తర్వాత పరిశుద్ధ బైబిల్ యొక్క లేఖనాలు చూసిన తర్వాతే అప్పటిదాకా రహస్యంగా వాళ్ళని వెంబడిస్తున్నటువంటి దేవుడు ఇప్పుడు డైరెక్ట్గా యాకోబుతో మాట్లాడటానికి ఇష్టపడ్డాడు. మీరు ఎన్ని చెప్పండి, భక్తిలో ఉన్న టేస్ట్ ఈ ప్రపంచంలో దేంట్లో కూడా లేదు ప్రియులారా. భక్తిలో, విశ్వాసంలో, ప్రార్థనలో, పరిశుద్ధతలో ఉన్న ఆ అభిరుచి, ఆ టేస్ట్ ఈ లోకంలో చాలా పాపాల వెనకాల పరిగెడతా ఉంది ఈ లోకం. Praise lord. నేను చెప్తున్నాను, అవన్నీ కూడా క్షణమాత్రం ఉండేటువంటి సుఖాలే. కానీ నా దేవుడితో ఉండే తృప్తి, ఆనందం, సంతోషం, నీ భూమి మీద నువ్వు ఎంత కాలం బ్రతుకుతావో అంతకాలం చెప్పన శక్యము కాని ఒక మహిమ నిన్ను వెంబడిస్తుంది, ఒక మహిమ నిన్ను ఆవరిస్తుంది ప్రియులారా. అందుకే ఆ భక్తుడు అంటున్నాడు, ఏమి ఉన్నా లేకపోయినా, ఎవరు ఉన్నా లేకపోయినా నా ప్రభుతోటే నేను ఆనందిస్తున్నంటే వాడేమైనా పిచ్చోడు అనుకుంటున్నారా ఏంటి? మీరే తెలివికల్లోళ్ళు అనుకుంటున్నారా ఏంటి? కాదు కాదు. వాడు దేవుని యొక్క కృపను చూశాడు, దేవుని యొక్క సన్నిధిని చూశాడు, దేవుని యొక్క ప్రేమను చూశాడు, దేవుని యొక్క అభిషేకాన్ని చూశాడు, దేవుని యొక్క ఆత్మలో వర్ధిల్లుతూ. ప్రియులారా, అప్పటి వరకు గొర్రెలు, అంజూరపు పండ్లు, ద్రాక్ష పండ్లు ఇవ్వలేని ఈ అద్భుతమైన ఆనందాన్ని ఇస్తున్న ఆ దేవుణ్ణి చూసి ఆయన అంటున్నాడు, ఎవడున్నా లేకపోయినా నువ్వంటూ నా బ్రతుకులో ఉంటే చాలేసయ్యా. వాడు చచ్చినా చస్తాడు కానీ ఆ యేసయ్యను మాత్రం విడిచిపెట్టడు ప్రియులారా. వాళ్ళే ఈరోజు ఈ భూమి మీద క్రైస్తవ సంఘానికి ఆధారం. వాళ్ళే ఈ సార్వత్రిక సంఘాన్ని వాళ్ళ యొక్క భక్తి విశ్వాస ప్రార్థనల చేతనే ఈ భూమి మీద ఇంకా దేవుని సంఘాన్ని కాపాడుతున్నారు వాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి చూడండి మీరు ప్రియులారా, ఇప్పుడు డైరెక్ట్గా దేవుడు యాకోబుతో మాట్లాడి అతని పేరు మార్చేశాడు. ఎందుకంటే యాకోబు యాకోబు అంటే చూసేటోళ్ళందరికీ వీడు పెద్ద మోసగాడు, మోసగాడు, మోసగాడు. ఇప్పుడు ఎవరికి ఇష్టం లేదు అలా పిలవటం? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. దేవుడికి ఇష్టం లేదు. ఈయన ఏమైనా అడిగాడా నా పేరు పెట్టమని? మంచి పేరు పెట్టమన్నాడా? అందుకే నేను బాప్తిజం తీసుకున్నప్పుడు మీరు ఈ పేర్లు పెట్టే కాడ నేను చాలా ప్రార్థన చేస్తాను. నాకు ఒక్కొక్కసారి ఇక్కడికి వచ్చేంత వరకు కూడా కొంతమంది పేర్లు బయటికి రావు. నేను ఇంకా ట్రై చేస్తాను. కానుకలు పట్టేటప్పుడు కూడా ఆలోచిస్తాను, ప్రభా వీళ్ళు ఎవరు, ఏంటి, ఏ పేరు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏంటి అది.
దేవుని ఆత్మ మూలంగా మన మారు మనసు, మన ప్రవర్తనను బట్టి దేవుడే తగిన పేరు నీకు ఇచ్చి నిన్ను ఘనపరుస్తాడు. అబ్రహాం అన్నాడు, ఆయన పేరు అబ్రహాం. అబ్రహాముని పెట్టమని అడిగాడు ఆయన. అతని నడకను చూసి, అతని విశ్వాసాన్ని చూసి, అతని యొక్క భక్తిని చూసి, ఇతడు అబ్రాహాం కాదు అబ్రహాం అన్నాడు. ప్రియులారా, ఆయన భార్య శారాయిని చూసి దేవుడు అన్నాడు, ఈమె షారా. దేవునికి స్తోత్రం కలుగను గాక. కాబట్టి ప్రియులారా, దేవుడు ఆత్మచేత మనకిచ్చిన పేరు ఒకటి ఏర్పాటు చేసినప్పుడు ఆ పేరు కలిగిన వాళ్ళు దయచేసి గమనించండి. అందుకు తగిన ప్రవర్తన, అందుకు తగిన మాటలు, తగిన నడక, తగిన భక్తి, విశ్వాస జీవితాలు ఉన్నప్పుడు దైవజనుడు నీకు పెట్టిన పేరు ద్వారా నువ్వెంతో వర్ధిల్లొచ్చు, నువ్వెంతో దీవించబడచ్చు. మీరు ఎవరు అసూయపడనంటే చెప్తాను, మేము ఎవరు అసూయపడమంటే చెప్పొచ్చు అంటే చెప్తాను. మనకి ఏం చేత కాకపోయినా అసూయపడటం మాత్రం చేతనవుద్ది. ఎందుకంటే అది ఈజీ కదా, అంటే మన స్వభావమే అది కాబట్టి. నా పేరు సైమన్ అంటే సీమోను పేతురు. చెప్పండి, సైమన్ అంటే సీమోను పేతురు. మేము ప్రభు నమ్ముకున్న కొత్తలో మా అక్క మా ఇంటికి ఎవరో నర్సులు వస్తే, మా ఇంట్లో అన్ని వాక్యాలు ఉంటాయి, అక్కడ ఇంట్లో అన్ని వాక్యాలు ఉంటాయి. ఆ వాక్యాలు చూసి, ఏంటమ్మా మీ ఇంట్లో ఈ వాక్యాలు ఉన్నాయంటే, వీళ్ళు అన్నారట, మా అమ్మ మా అక్క అన్నదట, మా బాబు మా తమ్ముడు దేవుని నమ్ముకున్నాడమ్మా అంటే, ఎక్కడుంటారు? ఖమ్మంలో ఉంటారు. ఎవరండి వాళ్ళు అది ఇది అంటే, వీళ్ళు అన్నారట సైమన్, ఆయన సైమన్ గారు అని ఉంటాడమ్మా అని చెప్పారట. సైమన్ అని పేరు పెట్టారా మీ తమ్ముడికి అన్నదట. ప్రైజ్లార్డ్. అప్పటిదాకా ఆ పేరు యొక్క విలువేటో వాళ్ళకు తెలియదు. నేను మా ఇంటికి వెళ్ళి మా అక్క నాకు ఈ మాట చెప్పేంత వరకు నాకు తెలియదు, ఆ దినాలలో నా పరిస్థితి ఎలా ఉంది అంటే, దేవుడు అనేటువంటి ఆ మాట, యేసు అనే నామం నా నోటికి వస్తేనే పరవశించిపోయేది నేను. అసలు కళ్ళ ముందు యేసు అనే పేరు చెప్పాలంటే ముందు కాసేపు ఏడ్చి తుడుచుకున్న తర్వాత అప్పుడు నేను ఇతరులతో మాట్లాడేది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత విశ్వాస జీవితంలో, సేవా జీవితంలో ముందుకు నడుస్తూ ఉన్నాను. చాలామంది పాస్టర్లు, చాలామంది సీనియర్ విశ్వాసులు పిల్లరా, నేను వెళ్ళినటువంటి ఆయా ప్రాంతాలలో, ఖమ్మం సిటీలో కానీ ఏమన్నారో తెలుసా? మీ పేరుకు తగ్గట్టుగా మీరు పరిచర్య చేస్తున్నారు. ఇంకా వీడు చచ్చిపోయినా చాలు, ఇంకా మళ్ళీ బతికి ఏడ ఖరాబ్ అవుతామో మనకు తెలియదు, బ్రతికి మళ్ళీ ఈ స్థితిని కాపాడుకుంటామో లేదో తెలియదు, ఇంకా ఏమంటే చచ్చిపోతే చాలు. దేవుని స్తోత్రం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు క్రైస్తవ సంఘానికి ఒక మాదిరిని ఇవ్వగలగాలి, దేవుడికి మహిమనివ్వగలగాలి. నువ్వేం తింటున్నావు, ఏం ధరిస్తున్నావు? ప్రియులారా, ఇవి అందరూ ధరిస్తున్నారు. జైల్లో ఉన్న దొంగ కూడా నీకంటే బాగా తింటా ఉన్నాడు.
నీకన్నా ఆదివారం మటన్ చికెన్ ఉంటుందో కానీ వాడుకుంటుంది. బుధవారం గుడ్డు ఇస్తారు, ఉదయం పాలు ఇస్తారు ప్రియుల. నేను తాగనంటే జావా ఇస్తారు. తిండి ముఖ్యం కాదు, నువ్వు ఉండే ఇల్లు ముఖ్యం కాదు. నీ చుట్టూ ఉన్న ప్రజలు నీ గురించి ఏమనుకుంటున్నారు, నీ గురించి నిన్ను చూసి ముఖస్థుతి చేస్తున్నారా, లేకపోతే నువ్వు పక్కకి వెళ్ళిన తర్వాత నిన్ను ఏమనుకుంటున్నా అది గమనించాలి మనం. పక్కకు వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడుతున్నారో ఎప్పుడైతే అది గమనించి ఎప్పుడైతే మన జీవితాన్ని సరిచేసుకుంటామో అప్పుడు నువ్వు వర్ధిల్లుతావు.